ఏంటన్నది?
మామిడి అల్లం.
ఆ?
మామిడి అల్లం.
మామిడి అల్లమా?
మమ్మడి అల్లం.
మామిడి అల్లం అటండి. చూడండి, అల్లం, మామిడి అల్లమా? ఇది అరకు అరకు సంతలో అమ్ముతున్నారండి.
వాసన
ఎంత అన్న ఇది? ఎలాగా?
ఎలాగంటే కేటు ఐదు వందలు ఆరు వందలు.
ఐదు వందలు ఆరు వందలా? ఎంత అడుగుతున్నారు?
అంతకంటే నాలుగు వందలు అడుగుతున్నారు.
నాలుగు వందలు అడుగుతున్నారా? మీరు ఐదు వందలు చెప్తున్నారా?
ఐదు వందలు.
నాలుగు వందలు అడుగుతున్నారటండి, ఐదు వందలు చెప్తున్నారు మన వాళ్ళు అరకు సంతలో. మామిడి అల్లం అట, అంటే వైట్గా ఉందండి చూడండి ఒకసారి.
చూడు వాసన ఎలాగుంది.
ఇది మామూలుగా తినడానికేనా?
తినడానికి పచ్చడి చేస్తారు, పచ్చడికి పచ్చడికి పనికి వస్తాయి.
పచ్చడిగా.
ఉంటుంది.
ఎన్ని రోజులు వరకు స్టాక్ ఉంటుంది? ఇది మామూలుగా కొండలో పండిస్తారా?
గర్భలో.
గరిలోనా? మందులు వేస్తారా? మందులు వేయరా?
మందులు లేవు దానికి, మందులు లేవు.
మన్ మందులు ఏం వేయరు దీనికి, అలాగే స్వచ్ఛంగా పండుతుంది.
అల్లం మందులు లేవు,
మందులు ఏం వేయరా?
మామూలే.
ఇది ఇక్కడ పండిస్తారా? ఫస్ట్ టైం చూసాను నేను, అందుకని ఇది
పసుపు కూడా ఇలాగ ఉంటుందనే ఇది.
ఫస్ట్ టైం మొదటిసారి చూసాను ఇది. అదే ఇప్పుడు పండిస్తున్నారు కొత్తగా, లేకపోతే ఇంతకు ముందు నుంచి ఉన్నాయా ఇవి?
ముందు నుంచి ఉన్నాయి.
ముందు నుంచేనా?
చేసిన వాళ్ళు చేస్తారు.
ఆహా, ఓకే ఓకే.
అది నాలుగు వందలు కేట్, నాలుగు వందలు.
తినొచ్చు, తింటున్నాడు చూడండి.